ఉద్యోగం చేయటానికే కాకపోయినా అమెరికా చూడాలని, అమెరికాలో చదవాలని, ఇతర అనేక పనులు అమెరికాలో చేసుకోవాలని కూడా ఎందుకు ఉండదు? ఎంతోమందికి, ఎన్నో దేశాల వారికి ఈ కల కలగానే మిగిలిపోవచ్చు. కానీ అనేక అవకాశాలు కూడా ఉన్నాయి ఇతర దేశస్తులకు అన్నింటికీ కూడాను. అయితే వీసా ఫ్రీ కంట్రీస్ అమెరికాలో Australia, Austria, Belgium, Brunei, Chile, check Republic లాంటి 38 దేశాలు వీసా ఫ్రీ దేశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వీసా లేకుండానే ఆ దేశాలకు అమెరికాకు వెళ్ళొచ్చు అనమాట, ఈ 38 దేశాలు కూడాను. ప్రస్తుతం ఇరాన్, నార్త్ కొరియా మరియు సిరియా లాంటి దేశాలు అమెరికాలో అసలు ఎంట్రీయే లేదు. అయితే కొన్ని నిబంధనలకు లోబడి మెక్సికో, కెనడా లాంటి దేశాల వాళ్ళు అమెరికాలో వచ్చి చక్కగా ఉద్యోగాలు చేసుకోవచ్చు.
USA వీసాల కోసం తెలుసుకుందాం. USA వీసాలు ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలలో కొన్నింటి కోసం తెలుసుకుందాం. ముఖ్యంగా యుఎస్ చదువుకోవడానికి వెళ్ళాలని కొంతమంది వీసా కావాలనుకుంటారు. అలాగే ఉద్యోగం కోసం వీసా కావాలనుకుంటారు. అలాగే వ్యాపారాల కోసం కొన్ని వీసాలు కావాలనుకుంటారు. తర్వాత అలాగే యుఎస్ తాత్కాలికంగా చూసి వద్దామని విజిటర్స్ వీసా కోసం అప్లై చేస్తుంటారు అన్నమాట. ఇవన్నింటి కోసం ఒక్కొక్క ప్రొసీజరు ఒకటి ఉంది. ఆ ప్రొసీజర్స్ ప్రకారం లీగల్గా మనం వెళ్ళేటప్పుడు ఎటువంటి ఇవి కూడా ఇబ్బందులు కూడా ఉండవు. బాగానే మనకి అన్నీ జరుగుతాయి, బాగానే వస్తుంది. అయితే అవి ప్రొసీజర్ ప్రకారం వెళ్ళటం కోసం లీగల్ ఒపీనియన్స్ తీసుకోవటం, లీగల్ అటార్నీస్ని సంప్రదించటం, మన ఆడిటర్స్ వీళ్ళని కూడాను సరైన సలహాలు తీసుకోవటం, ఇలాంటివన్నీ చేసినాడు ఎటువంటి వీసాకైనా అంటే ఏమి ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట. అందుకు చక్కగా చట్టబద్ధంగా మనం యుఎస్ వెళ్ళినాడు ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవు అనమాట. అది చాలామంది ఇబ్బంది పడడానికి కూడా కారణాలు అవే. ఎందుకంటే యుఎస్ కోసం ఫస్ట్ తెలుసుకోకపోవటం, యుఎస్ చట్టాలు ఎలా ఉంటాయని తెలుసుకోకపోవటం, ఎలా ఒకలా వెళ్ళిపోదాం అని కొన్ని మాల్ ప్రాక్టీసెస్ చేసి ఇక్కడ మనకు కొన్ని అలవాట్లు ఉంటాయి, ఆ అలవాట్ల ప్రకారం కూడా మనం చేయటం, ఇవన్నీ కూడా ఒక రకంగా కారణం అన్నమాట. అవన్నీ లేకుండా చక్కగా చట్టబద్ధంగా అన్నీ ఫుల్ఫిల్ చేసి వెళ్తే ఏమీ ప్రాబ్లమ్స్ ఉండవు. ఈరోజు మనం ముఖ్యంగా T1 visa కోసం తెలుసుకుందాం అన్నమాట. T1 visa అనేది కెనడా, అలాగే మెక్సికో దేశస్తులు
అమెరికాలో
వర్క్ చేయటం కోసం ఇచ్చే పెర్మిట్ అన్నమాట. వాళ్ళు ఏంటంటే కెనడాలో ఉండేవాళ్ళు కానీ, లేకపోతే మెక్సికోలో ఉండేవాళ్ళు కానీ H-1B visa సంపాదించి వెళ్ళనవసరం లేదు. అలాగే L1 visa ఇటువంటివి సంపాదించి, వర్క్ పెర్మిట్ సంపాదించి వెళ్ళనవసరం లేదన్నమాట. వాళ్ళకి T1 visa అనేది ఉంది. ఆ T1 వీసాను సంప్రదించి అది సంపాదించి వెళ్ళవలసి ఉంటుందన్నమాట.
మన వాళ్ళు ఎక్కువ మంది కెనడా వెళ్తున్నారు చదువుకోవడానికి, తర్వాత పెర్మనెంట్ రెసిడెంట్గా అక్కడ ఉండి ఉద్యోగాలు చేయటానికి వెళ్తున్నారు. వీరు కెనడాలో పెర్మనెంట్ రెసిడెంట్ సంపాదించినాక 3 ఏళ్ళు కానీ అక్కడ కంటిన్యూగా ఉంటే ఆ 3 ఏళ్ల తర్వాత వాళ్ళకి కెనడా సిటిజన్షిప్ వస్తుందన్నమాట. కెనడా సిటిజన్షిప్ వచ్చిన వారు అమెరికాకు టీఎన్ వీసాలో వెళ్ళొచ్చు. ఈ టీఎన్ వీసాలో 36 రకాల ఉద్యోగాల్ని చేసుకోవడానికి యుఎస్ పెర్మిట్ చేస్తుంది. ఆ టీఎన్ వీసా ద్వారా డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ USA వారు స్పెసిఫై చేసిన 36 రకాల ఉద్యోగాలు మాత్రం చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది అనమాట. ఇది ఎక్కువగా మంచి అవకాశమే ఇది. అలాగే H-1B రాని వాళ్ళు కూడాను పెర్మనెంట్ రెసిడెన్స్ కెనడాలో సంపాదించి, అక్కడ కూడా ఎగ్జామ్స్ ఇవి రాసి ఆ PR సంపాదించి అక్కడ 3 ఇయర్స్ ఉండేక సిటిజన్షిప్ సంపాదిస్తే వారికి ఇది అనుకూలమైనటువంటి వీసా, టిఎన్ వీసా అన్నది. ఈ టిఎన్ వీసాలకు యాన్యువల్ క్యాప్ అంటే సంవత్సరానికి ఎన్ని వీసాలే ఇవ్వాలి అనే పరిమితి లేదు. అంటే H-1B వీసాలకు, ఇతర వీసాలకు, అలాగే గ్రీన్ కార్డుకు ఇటువంటి వీటికి పరిమితులు ఉన్నాయి కదా, అటువంటి పరిమితులు ఈ వీసాలకు లేవు. ఈ టిఎన్ వీసాలు 2 కేటగిరీస్. TN1 అనేది కెనడియన్ సిటిజన్స్కు మాత్రమే, TN2 అనేది మెక్సికన్ సిటిజన్స్కు మాత్రమే. అయితే ఈ వీసాకి కొన్ని ఎలిజిబిలిటీ కండిషన్స్ ఉన్నాయి. మస్ట్గా కెనడా సిటిజన్ అయి ఉండాలి, లేదా మెక్సికన్ అయి ఉండాలి, మెక్సికో సిటిజన్ అయి ఉండాలి. యుఎస్లో ఎంప్లాయర్ నుంచి ఆథరైజ్డ్ లెటర్, ఆఫర్ లెటరు ఉండాలి. పలానా ఉద్యోగం మీకు ఇస్తున్నాము అన్నది ఆఫర్ లెటరు ఉండాలి అన్నమాట. ఆఫర్ లెటర్లో ఈ నాప్తా అనే అగ్రిమెంట్లో స్పెసిఫై చేసిన ఉద్యోగాలు మాత్రమే ఉండాలి అన్నమాట. ఆ ఉద్యోగాలకు మాత్రమే అర్హులు. అలాగే ఫుల్ టైం కానీ పార్ట్ టైం జాబ్ అయినా పర్వాలేదు, వాటికి ఆఫర్ లెటర్ ఉండేటప్పుడే ఈ టిఎన్ వీసా అనేది వర్తిస్తుందన్నమాట. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది యుఎస్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేయడానికి ఈ టిఎన్ వీసా అనేది వర్తించదు.
ఎక్స్పీరియన్స్ అండ్ ఎడ్యుకేషను ఈ రెండు కూడాను ఈ అగ్రిమెంట్ ప్రకారం ఉండాలన్నమాట. ఈ నాప్తా అగ్రిమెంట్ ప్రకారం ఇస్తున్న ఈ టిఎన్ వీసాకు ఈ రెండు ఎసెన్షియల్. అలాగే ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వవలసి ఉంటుందన్నమాట. వీసా ఎక్స్పైర్ అయ్యాక స్వదేశానికి, అంటే కెనడా వారు కెనడాకి, మెక్సికో వారు మెక్సికోకి వచ్చేస్తాను అని. కానీ ఈ ఎక్స్పైర్ అయిన తర్వాత మళ్ళీ వాటిని రెన్యూల్ చేయడానికి పరిమితి అనేది లేదు. ఈ వీసాని మళ్ళీ రెన్యూల్ మీద రెన్యూల్ చేసుకుంటూ ఉండొచ్చు, దానికి ఒక పరిమితి అంటూ కూడా లేదు. ఎట్ ఏ టైం 3 సంవత్సరాలు ఈ వీసా వర్తిస్తుంది. అలాగే నాప్తాలో ఈ పేర్కొన్న ఈ జాబ్స్ అన్నింటికీ కూడా మస్ట్గా డిగ్రీ ఉండాలి. ఓన్లీ ఎక్స్పీరియన్స్ అయితే సరిపోదు. కొన్ని ఉద్యోగాలకు డిగ్రీతో పాటు కనీసం 3 సంవత్సరాల వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ ఎక్స్పీరియన్స్ను మీ ఎంప్లాయరు సర్టిఫై చేస్తూ, అంటే ప్రీవియస్గా మీరు చేసిన ఉద్యోగం కోసం మీ ఎంప్లాయరు సర్టిఫై చేస్తూ అందులో మీ డ్యూటీస్ని కూడా తెలియజేయవలసి ఉంటుంది. ఈ వీసా కోసం మీరు ఎంబసీ కోసం లేదా కాన్సులేట్ ఆఫీస్ కోసము వెళ్ళనవసరం లేదనమాట. అంటే పోర్ట్ ఎంట్రీ అయితే బై రోడ్ అయితే అక్కడే మీకు ఇస్తారు. లేదు అంటే ఫ్లైట్లో అయితే ప్రీ ఫ్లైట్ ఇన్స్పెక్షన్లోనే మీకు ఈ వీసా ఇష్యూ చేయడం జరుగుతుందన్నమాట. ఈ వీసాకి ఏంటి డాక్యుమెంట్స్ మీరు ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుందంటే evidence of Canada citizenship or evidence of Mexico citizenship. అలాగే మెక్సికో వారి మాత్రం ఎంబసీకి సబ్మిట్ చేయవలసి ఉంటుంది డాక్యుమెంట్స్. అలాగే documents related to job position, అలాగే company name, length of employment, job description ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే పోర్ట్ ఎంట్రీలో అయితే $65 కట్టవలసి ఉంటుంది. మామూలుగా ఫ్రీ ఫ్లైట్ ఇన్స్పెక్షన్లో అయితే $50 కట్టవలసి ఉంటుందన్నమాట. ఈ వీసాతో ఏమీ డిసడ్వాంటేజెస్ ఏమీ లేవు. కానీ ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ వీసా గడువు తీరిపోగానే మీరు కెనడా వచ్చేవలసి ఉంటుందన్నమాట. అలాగే మెక్సికన్స్ అయితే మెక్సికో వెళ్ళిపోవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే మళ్ళీ రెన్యూల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎట్ ఏ టైం 3 years చేసుకోవచ్చు. అయితే కష్టపడి చదివే విద్యార్థులకు సూచన ఏంటి అంటే ఎలాగైనా సరే కష్టపడి కెనడాలో చదువుకొని canada PR సంపాదించి ఒక 3 years ఓపిక పట్టి కెనడా సిటిజన్ సంపాదిస్తే యూఎస్లో ఎంప్లాయ్మెంట్ సంపాదించి యూఎస్ ఈజీగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది టిఎన్ వీసా కింద. అందుకు దయచేసి ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడాను. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి.